శ్రీరామచంద్రమూర్తికి జై, సీతామా సాధ్వికి జై. జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్యధామ, జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్యధామ, జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులను కాపాడయ్యో. జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులను కాపాడయ్యో. జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్య రామ, జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్యధామ, జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులను కాపాడయ్యో. నిన్ను తలసిన సాలును మా చెంతే ఉండేవు, నిన్ను తలసిన సాలును మా చెంతే ఉండేవు, నిన్ను కొలసిన సాలును మా అండగా నుండేవు, నిన్ను కొలిసిన సాలును మా అండగా నుండేవు, నిన్నే నమ్మి వచ్చినమయ్యో శ్రీరామచంద్ర నీ దీవెనలందించయ్యో. నిన్నే నమ్మి వచ్చినమయ్యో శ్రీరామచంద్ర నీ దీవెనలందించయ్యో. జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్యధామ, జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్యధామ, జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులను కాపాడయ్యో. జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులను కాపాడయ్యో. అవతార పురుషుడవు అవనీలో వెలసినావు, అవతార పురుషుడవు అవనీలో వెలసినావు, ఆదుకొనే దేవుడవు అండగుండె రాముడవు, ఆదుకొనే దేవుడవు అండగుండె రాముడవు, అందుకో మా పూజలందుకో శ్రీరామచంద్ర ఆదరించి మమ్మేలుకో. అందుకో మా పూజలందుకో శ్రీరామచంద్ర ఆదరించి మమ్మేలుకో. జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్యధామ, జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్యధామ, జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులను కాపాడయ్యో. జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులను కాపాడయ్యో. దీనుల బ్రోసే స్వామి దీ దీన బాంధవుడవు రామ, దీనుల బ్రోసే స్వామి దీన బాంధవుడవు రామ, దీన జనులను కాపాడే దిక్కు నీవే రామ, దీన జనుల కాపాడే దిక్కు నీవే, నీ దీవెనలందించయ్యో శ్రీరామచంద్ర దేవాది దేవుడవయ్యో.
నీ దీవెనలందించయ్యో శ్రీరామచంద్ర నీ దేవాది దేవుడవయ్యో. జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్యధామ, జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్యధామ, జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులను కాపాడయ్యో. జయ జయ కళ్యాణ రామ జయ హో కారుణ్యధామ, జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులను కాపాడయ్యో. జయ జయమని పాడెదమయ్యో జగదాభిరామ జనులను కాపాడయ్యో.